Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు PRC గ్రాట్యుటీ బకాయిల చెల్లింపులకు చర్యలండి. సో పూర్తి సమాచారం ఏంటో వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ప్రీ PRC గ్రాట్యుటీ బకాయిల చెల్లింపులకు చర్యలు అవసరం. ఆర్టీసీ ఉద్యోగులు pay revision commission P R C gratuity బకాయిల చెల్లింపుల కోసం తక్షణ చర్యలు తీసుకోవాలని staff and workers federation S W F demand చేసిందండి. ఫెడరేషన్ అధ్యక్షులు ఎస్కే జిలానీ బాషా మరియు ప్రచార కార్యదర్శి టిపిఆర్ దొర గురువారం పీడీటీ కమిషన్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వాళ్ళు పలు కీలక అంశాలను స్పష్టం చేశారు. ముఖ్యంగా ప్రత్యేక డిమాండ్లు చేసిన అంశాలు ఇవే అండి. సో మొదటిది గ్రాట్యుటీ చెల్లింపుల పరిష్కారం. రెండు వేల ఇరవై జనవరి ఒకటి నుంచి గ్రాట్యుటీ ఫార్ములా ప్రకారంగా చెల్లింపు చేయాలని అయితే కోరారు. Employees ఫ్రె ఎంప్లాయీ పెన్షన్ స్కీమ్కు ఈఎస్సి అండి, ఈహెచ్ఎస్కు ఎంపిక చేసిన ఉద్యోగులకు గ్రాట్యుటీ బకాయిలను పూర్తి స్థాయిలో చెల్లించాలని డిమాండ్ చేశారు. ఇక రెండవది లీవ్ ఎన్కాష్మెంట్. మూడు వందల సరెండర్ లీవ్లు లేని ఉద్యోగులకు అకౌంట్లో ఉన్న అర్ధవేతపు సెలవు సెలవులను లెక్కించి చెల్లింపులు జరపాలని అభ్యర్థించారు. ఉత్తర్వుల ప్రకారంగా ఇది అమలు చేయడానికి చేయబడాలని అయితే కోరారు. సీలింగ్ పరిమితి సమస్య అండి. పలు డిపోల్లో పదహారు లక్షల సీలింగ్ గ్రాట్యుటీ చెల్లింపులు జరుగుతున్నాయి. కొందరు కేవలం పన్నెండు లక్షల వరకు మాత్రమే చెల్లింపులు జరిగినట్లు గుర్తించారు. డిపోల వారీగా ఉద్యోగ సమస్యలు. ఏలూరు, కొవ్వూరు, తాడేపల్లిగూడెం, నర్సాపురం వంటి డిపోలలో ఉద్యోగులు తమ బకాయిల చెల్లింపుల కోసం దరఖాస్తు చేసుకున్నారని, కానీ ఈ దరఖాస్తులు ఇంకా పరిష్కరించలేదని చెప్పారు వారు. ఫెడరేషన్ సూచనలు. PRC two thousand twenty two ప్రకారంగా వేతన బకాయిల చెల్లింపులు త్వరితగతిన నిర్వహించాలి. గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంట్ సమస్యలు తీర్చేందుకు ప్రత్యేక ఆదేశాలు జారీ చేయాలి. సీలింగ్ పరిమితిని అనుసరించి గ్రాట్యుటీ చెల్లింపులలో సరైన పారదర్శకత ఉండేలాగా చర్యలు తీసుకోవాలి. ఉద్యోగ పెన్షన్ ఉద్యోగులకు పిటిషనర్లకు ప్రాధాన్యత ఇచ్చి వెంటనే పరిష్కరించాలని పీడీటీ కమిషన్ను కోరారు. ఉద్యోగుల సమస్యలు, ముఖ్యమైన వివరాలు. పలు డిపోల్లో గ్రాట్యుటీ చెల్లింపులు పూర్తి స్థాయిలో చెల్లింపులు చేయకపోవటం ఉద్యోగుల్లో ఆందోళన కలిగిస్తుంది. చెల్లింపులు సాధ్యమైనంత తొందరగా జరిగితే ఉద్యోగుల ఆర్థిక స్థితి మెరుగవుతుందని ఫెడరేషన్కి నొక్కి చెప్పింది. సమస్య పరిష్కారం కాకపోతే ఇది ఉద్యోగుల లోగడ సేవలను దెబ్బతీసే అవకాశం ఉందని హెచ్చరించారు.
ఉద్యోగుల ఆకాంక్షలు. ఫెడరేషన్ ప్రతినిధులు ఈ సమస్యలను పరిష్కరించేందుకు పీటీటీ కమిషన్తో పాటు సంబంధిత అధికారులు జోక్యం చేసుకుని తగి తగినటువంటి చర్యలు తీసుకోవాలని అభ్యర్థించారు. PRC రెండు వేల ఇరవై రెండు ప్రకారంగా గ్రాట్యుటీ బకాయిల చెల్లింపుల లక్ష్య లక్ష్యాలను త్వరితగా త్వరగా చేసుకోవాలని మరియు ఈ సమస్యను ఇంకా ఇకపై ఉండనీయకుండా వ్యవస్థను బలోపేతం చేయాలని అయితే సూచించారు. సో మొత్తానికి ఉద్యోగుల PRC గ్రాట్యుటీ చెల్లింపుల సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం మరియు ఆర్టీసీ పాలకుల నుంచి తక్షణ చర్యలు తీసుకుంటే ఉద్యోగుల ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం ఖాయం. వారి నమ్మకం పెరుగుతుంది ప్రభుత్వం మీద. సో ఈ చర్యల ద్వారా ఉద్యోగుల సంక్షేమానికి కూడా మద్దతు ఇవి ఇచ్చినట్లు ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వీటిపైన చర్యలు తీసుకోవాలని అయితే ఆశిద్దాం. Thank you for watching this video.